Hi friends, welcome to my channel Nagarjuna farm videos. ఇవాళ సొరకాయలు తొలి కోత కోస్తున్నాము. కాయలు రెండు కాయలు మాత్రమే దొరికాయి. ఇరవై ఐదు సెంట్లు వేస్తే అన్నీ చిన్న చిన్న కాయలే ఉన్నాయి. మూడు రోజులకు ఒకసారి కోస్తాము సొరకాయలు. కాకరకాయ కూడా ఒక కాయ మాత్రమే దొరికింది, పది సెంట్లలో ఉన్న కాకరకాయ. ఇవి బెండకాయలు కాకరకాయల్లో పడి మొలిచిన చెట్లు ఉంటే అవి కోస్తున్నాను. ఎక్కడన్నా కాకర మొక్కలు లేని చోట ఉంచాను బెండ మొక్కలు. మొత్తం ఇప్పుడు యాభై రోజులైంది. ఇప్పుడు ఇవన్నీ వేసి యాభై రోజులకి ఫస్ట్ హార్వెస్ట్కి వచ్చినాయి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి గట్టెమ్మట ఉన్న మునగ చెట్లు ఒక పది కాయలు దాకుంటే కోసాను. మొత్తం కోసిన తర్వాత ఒక నాలుగైదు బెండకాయలు దొరికినాయి, ఒక కాకరకాయ, రెండు సొరకాయలు, మునక్కాయలు ఒక పది కాయలు, కరివేపాకు ఒక కేజీ దాకా కోసాను. ఇంక ఇప్పటి నుంచి harvesting videos వస్తాయి.